మోదీ గారు మన అందరికీ కొన్ని వేల లక్షల కోట్లు ఇచ్చిండ్రు. ప్రజా డబ్బు ప్రజలే అనుభవించాలన్న ప్రప్రథమమైన యోగి ఆయనే. ప్రజలంటే తన బిడ్డల లెక్క ఆలోచించిన మహానుభావుడు ఆయన. కులాలు మతాలు ద్వేషాలకు అతీతంగా నిలబడిన కర్మయోగి ఆయన. ఆయన ఒక్కటే అనిండు, అయ్యా ఈ దేశంలో నాలుగే నాలుగు వర్గాలు ఉన్నాయి. ఈ నాలుగు వర్గాలు ఏ దినమైతే సుభిక్షంగా అద్భుతంగా అభివృద్ధి వైపు పోతాయో ఆ దినం ఈ దేశం ప్రపంచంలోనే నంబర్ 1 అవుతుంది. ఏవి ఆ నాలుగు వర్గాలు? ఒకటి మన దళిత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. అందుకే మురుమురమ్మని తీసుకెళ్ళి ప్రెసిడెంట్ చేసిండు ఆయన. రెండు, రైతన్న. ఏ రైతన్న చెయ్యి పెట్టందే భూమి నుంచి బంగారం పండదో అటువంటి రైతన్న మనకు ముఖ్యమని చెప్పిండు ఆయన. మూడు, యువత, సింహ గర్జన చేసే యువత. ఆ యువత స్త్రీ అవుతుందో పురుషుడో ఎవరైనా సరే యువత యువతనే. స్త్రీ కనుక సింహమై గర్జిస్తే ఆ సింహం వెనుక నిలబడే ఏనుగే పురుషుడు. ఈ గజకేసరి యుద్ధాన్ని తట్టుకునే శక్తి ఈసారి ఏ పార్టీకి లేదు. నాలుగు, స్త్రీ. మాటి మాటికి మాటి మాటికి స్త్రీ అంటే చిన్నదనుకోనే శక్తి తెలియని వాళ్ళందరికీ సమాధానమిచ్చే అఖండ జ్యోతి అయి ప్రజ్వలించి ఒక కాగడాయి ఒకటై రెండై వందలై వేలై లక్షలై కోటి అయి అనంతమై చూపిస్తాం ఈసారి మేము. స్త్రీ నిదుర మేల్కొంటే మహిషాసురుడినైనా సరే నరకాసురుడినైనా సరే వధించందే నిద్రపోం. ఈసారి చూపిస్తాం మేమేందో మా శక్తేందో. స్త్రీలు శాంతంగా ఉన్నంత వరకు అమ్మ లెక్క కనిపిస్తుంది, అన్నం పెడుతుంది, కడుపు చూస్తుంది. అదే స్త్రీ కోపిస్తే త్రిశూలం తీస్తుంది, మూడో నేత్రం తెరుస్తుంది, ఎంతటి వాళ్ళనైనా భస్మం చేస్తుంది. ఈసారి ఈడ నుంచి భాగ్యనగర్ గెలుస్తాం.
మన ప్రియమైన మోదీ గారికి బహుమతిగా ఇస్తాం. జై బోలో భాగ్యనగర్ కి. आपकी बार, आपकी बार, बार बार. జై బోలో భారత్ మాతా కి.
ముందుకు రావద్దు సోదరులందరూ కూడా, బ్యాక్ సైడ్ చాలా చల్లగా ఉంది, అదేవిధంగా సీట్లు ఉన్నాయి, అందరూ కూడా వెనకాలకి వెళ్ళండి, ముందుకు వచ్చేసి తోపులాట చేయొద్దు. అందరు కూడా బ్యాక్ సైడ్లో అందరు కూడా అడ్జస్ట్ కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మన శాసనసభ పక్ష నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈరోజు అశేషంగా తరలి వచ్చినటువంటి నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఎన్నికలు సమీపిస్తున్నాయి. రేపు జరిగేటువంటి 17 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలిచి నరేంద్ర మోడీ గారికి బహుమానంగా ఇవ్వడానికి ముందు వరుసలో ఉండి పోరాటం చేయాల్సినటువంటి నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులారా, మీరందరూ ముందొచ్చి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో 17 నియోజకవర్గాలకు 17 నియోజకవర్గాలు గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, గత 10 సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి వైపు ఇచ్చిన హామీలు నెరవేర్చక ఇవ్వలేని హామీలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మోసం చేసి ఏ ఒక్క హామీ నెరవేర్చని కాంగ్రెస్ పార్టీ మరొక వైపు, ఏ మాట ఇస్తే మాట కట్టుబడి ఇచ్చిన మాటకు కట్టుబడి నిలబడినటువంటి నరేంద్ర మోడీ గారు మరొక వైపు ఉన్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్రం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టినటువంటి నరేంద్ర మోడీ గారు రేపు ఈ రాష్ట్రం మీద రామరాజ్యం రావాలని, ఈ రాష్ట్రంలో ప్రతి పేద బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు మరోవైపు చూస్తూ ఉన్నారు. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వస్తే ఎక్కడో ఉన్నటువంటి భారతదేశాన్ని మూడో స్థానానికి తీసుకురావడానికి మనం ముందుకు వస్తున్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, గత 10 సంవత్సరాల్లో ఏ ఒక్క మచ్చ లేకుండా, ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా ఈ భారతదేశాన్ని సుస్థిరంగా ముందుకు నడిపించినటువంటి నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా సీట్లు గెలిపించి బహుమానంగా ఇస్తే ఈ భారతదేశాన్ని మూడో ఆర్థిక శక్తిగా ముందుకు నడిపించడానికి మరి ముందుకు వస్తున్న సందర్భంలో మీరందరూ కలిసికట్టుగా ఈ సమరానికి సిద్ధంగా కావాల్సిందిగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి అందరూ చేయలేపాల భారత్ మాతాకి జై శ్రీరామ్. ధన్యవాదాలు.
ఇప్పుడు ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, పార్లమెంటు బోర్డు సభ్యులు పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
बोलो भारत माता की, भारत माता की జై శ్రీరామ్. రెండు చేతులెత్తి గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్. వేదిక ఆశీలైన పెద్దలు, రాష్ట్ర వ్యాప్తంగా బూత్ స్థాయి అధ్యక్షులు, బాధ్యులు, దాదాపు 17 పార్లమెంటు స్థానాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మూడవసారి గెలిపిస్తామనేటువంటి ఒక సంకల్పంతో పోలింగ్ బూత్ను బాధ్యతగా తీసుకొని ప్రధానమంత్రి మోదీ గారు గెలవాలంటే మొదటగా మన పోలింగ్ బూత్లో గెలవాలి. అందుకు మనం సిద్ధమా? మన పోలింగ్ బూత్లో మోదీ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామా? మన పోలింగ్ బూత్లో మనం గెలిస్తే మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. దేశమంతా కూడా మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలి, ఇది దేశ ప్రజల అవసరమని, ఈ దేశం యొక్క సమగ్రత, దేశం యొక్క సమైక్యత కాపాడడమే కాకుండా అన్ని వర్గాల ప్రజలు, ప్రధానమంత్రి మోదీ గారు ఈ దేశంలో 4 కులాలు ఉన్నాయని, ఆ 4 కులాల యొక్క భవిష్యత్తు కోసము నా భవిష్యత్తునంతా కూడా ఈ దేశం కోసం అర్పితం చేశానని చెప్పి వారు బాహాటంగా చెప్తా ఉన్నారు.
ఒకటి యువ కులము, రెండు మహిళా కులము, మూడవది రైతులు, నాలుగవది పేదరికం. ఈ నాలుగు కులాల కోసం పాటుపడేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మొన్న ఒక మహానుభావుడు మన విపక్ష పార్టీ నాయకులు బీహార్లో మాట్లాడుతున్నారు, మోదీ గారికి అసలు కుటుంబమే లేదు, మరి ఏ రకంగా ఈ దేశాన్ని పాలిస్తాడని చెప్పి. ఇక్కడ మనం ఉన్న వాళ్ళందరం కూడా మోదీ గారే ఈ దేశమంతా నా కుటుంబం అని చెప్పి వారు భావిస్తున్నారు. కాశ్మీర్ నుంచి మొదలుకొని కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఈ దేశ ప్రజలందరూ కూడా కుల మత ప్రాంతాలకు అతీతంగా వారు నా కుటుంబ సభ్యులుగా భావించి వారి ప్రయోజనాల కోసం వీరు పనిచేస్తున్నారు. ఇవాళ మనమందరం కూడా మన